రే ధనా, నేను ఇంటికి వస్తున్నాను.
చెప్పరా.
ఎట్లా భోజనం టైం అయింది కదా, ఏమైనా పార్సల్ తీసుకురమ్మంటావా?
మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చుకుంటానులే కానీ వచ్చినప్పుడు నువ్వే తెచ్చే.
అవునా, ఏం తెమ్మంటావు?
చికెన్ తెచ్చిరా ఫ్రైడ్ రైస్లు.
ఓకే ఓకే, ఎన్ని తెమ్మంటావురా?
4.
4 చికెన్ ఫ్రైడ్ రైసా? అందరికీ నాన్ వెజ్జే కదా?
వే అందరికీ చికెనేరా.
సరేరా, ఇదిగో బయలుదేరుతున్నా, తీసుకొస్తా.
సరే బాయ్.
సరే బాయ్ రా.
రారా బాబు, ఆకలేసేస్తుంది.
అవునరా. రే బంటి రారా, నీకు కూడా చికెన్ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చిన, తిందాము.
అదేంట్రా వెజ్ లేదా?
మర్చిపోయినే, సారీరా బంటిగా, నువ్వు వెజ్ అని మర్చిపోయి నీకు చికెన్ ఫ్రైడ్ రైస్ తెప్పిస్తానే, సారీయే.
అలా ఎలా మర్చిపోతారా?
సరే ఇప్పుడు ఏం చేస్తావురా, బయటికి వెళ్ళి తినేసి వచ్చేస్తావా?
ఇప్పుడు బయటికి వెళ్తాను లేరా, ఆ చికెన్ ఫ్రైడ్ రైస్ తింటాలే.
ఇదా నువ్వు చికెన్ తినవు కదరా.
ఏదిరా పార్సల్ ఇటేయండి,
ఇదిగో.
ఏం చేస్తున్నాడు వీడు?
ప్లేట్ ఇటీ.
ఏం చేస్తున్నావురా?
ఆగురా చూడు, ఇప్పుడు చికెన్ లేదుగా,
ఆహా,
ఇందులో చికెన్ ఉంటే చికెన్ ఫ్రైడ్ రైస్, చికెన్ లేకపోయింది అనుకో కొత్త ఫ్రైడ్ రైస్.
అబ్బా, ఈయన తెలివి చల్లగుండా.
తిను.
తినండి. బాగుంది కదా మా ఫ్లాట్?
ఏంటి వాళ్ళ స్పెషల్ ఇంటికి రమ్మన్నావు?
అదే ఏమీ లేదు, మనం ప్రతిసారి బయట పార్కుల్లో మాల్సుల్లో కలుస్తున్నాం కదా, అక్కడ బాగా డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇక్కడైతే ఎవ్వరు ఉండరు, ఇంట్లో ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చని.
ఏంటి మాట్లాడుకోవడానికి ఇంటికి రమ్మన్నావా?
మాట్లాడుకోవడానికే.
మాట్లాడుకోవడానికి ఇంటికి రమ్మన్నావు.
అవును, బయట నాయిస్ ఉంటుంది, ఇక్కడైతే నాయిస్ ఉండదని ప్రశాంతంగా మాట్లాడుకోవడానికి రమ్మన్నాను.
సరే, ఆకలేస్తుంది, ఏమన్నా ఆర్డర్ పెట్టు.
ఓకే, వెజ్.
వెజ్జా?
నువ్వు నాన్ వెజ్ కదూ? అంటే ఈ ఒక్క పూటకి వెజ్ తినకూడదు నా కోసం.
నువ్వు ఈ ఒక్కపడికి నా కోసం నాన్ వెజ్ తినచ్చు కదా.
నువ్వు నాన్ వెజ్ తిను, నేను వెజ్ తింటాను. ఇదిగో నీకేం కావాలో ఆర్డర్ పెట్టుకో.
ఒక చికెన్ బిర్యానీ. నీకు?
పప్పన్నం విత్ పాపడు.
ఆయన పప్పుగడు పప్పే తింటావులే.
అయినా అందరు నువ్వేగా, పర్లేదులే.
అయినా రోజు ఆ వెజ్ ఏం తింటారు, అందులో ఏం వెరైటీస్ ఉంటాయని?
వెజ్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
నాన్ వెజ్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి తెలుసా? Chicken, mutton, fish, prawn, crab, ఇంకా చాలా ఉన్నాయి.
వెజ్లో కూడా ఉన్నాయి. పన్నీరు పన్నీర్ ఇంకోటి ఉంది, గోబీ గోబీ. వెజ్లో తినగలని ఐటమ్స్ ఏ ఉన్నాయి.
చూసావా, వెజ్లో అయ్యే ఉన్నాయి, నాన్ వెజ్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. అందుకే నాన్ వెజ్ షిఫ్ట్ అయిపో.
అవసరమైతే పెరుగన్నమే తిని బ్రతుకుతాను కానీ నాన్ వెజ్కి మాత్రం షిఫ్ట్ అవను. ఆర్డర్ వచ్చేసింది, నేను వెళ్ళొస్తానే. ఇదిగో నీ ఆర్డర్ వచ్చేసింది.
మరి నీది?
నాది లోపల పెట్టి నీ తీసుకొచ్చా.
సరే వెళ్ళి ఇచ్చి తినేస్తా.
ఇక్కడ కాదు, వేరే చోట తినాలదా.
అదేంటి?
అంటే నాన్ వెజ్ కదా, ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, వేరే ప్లేస్ ఉంది.
ఎక్కడా?
దా చూపిస్తా, దాదా చెప్తా, దా
ఎక్కడికి?
దాదా చెప్తా, ఇక్కడే దా దా దా
అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
దాదా చెప్తా, దా
ఇంకెక్కడికి?
ఇక్కడే దా
ఎక్కడికి రా?
దా. ఒకసారి పట్టుకో, ఇది పట్టుకో.
అదేంట్రా గెంటేస్తున్నావు?
గంటే ఇట్లా అంటే నాన్ వెజ్ కదా, ఇంట్లో తినకూడదు.